అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి, శుభం జరుగుతుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కొత్త ప్రణాళికల ద్వారా పనిచేయడం ప్రయోజనం చేకూరుస్తుంది. అదృష్టం మద్దతు లభిస్తుంది. ఈరోజు గ్రహ నక్షత్రాలను బట్టి అదృష్టం మీ వెంటే ఉంది. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. సమస్యలను పరిష్కరించడానికి మార్గాలు కనుగొనడం జరుగుతుంది. మీ ఖర్చులను మీరు నియంత్రించాలి, అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం మీకు సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు పురోగతి కోసము ఈ రోజు చేసే ప్రయత్నాలు మరి సఫలీకృతం అవుతాయి. కుటుంబ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. మీలో ఆసక్తి పెరుగుతుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసినటువంటి ఖర్చులను నివారిస్తారు. స్నేహితులను కలుస్తారు. బోధనల అధ్యయనాలు బాగా పనిచేస్తాయి. పొడిగింపు ప్రణాళికలు ఫలవంతమైనవిగా అవగాహనతో పనిచేస్తారు. ముందుకు సాగడం కొనసాగిస్తారు. ఈరోజు పని విస్తరణ గురించి ఆలోచిస్తారు. మీరు కొన్ని విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారంలో మెలకువ ప్రారంభమవుతుంది. గౌరవం పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. ఇక ఈరోజు సంబంధాలను ఈరోజు మీరు కొనసాగించాలి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది. బంధువులతో సమావేశం ఉంటుంది. వినయ విధేయతలను పాటించాల్సి ఉంటుంది. పెద్దల గౌరవంగా ప్రవర్తించాలి. మీలో ధైర్యం పెరుగుతుంది. అందరినీ మీ వ్యక్తిత్వం అందరిని ఆకట్టుకుంటుంది. ఈరోజు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనేటటువంటి విషయం ఒక వ్యక్తి బయట పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజాదరణ మీకు పొందే అవకాశాలు ఉన్నాయి. వేగంగా పనులను కొనసాగిస్తారు. మీలో విశ్వాసం పెరుగుతుంది. ధైర్యంతో పనులు చేస్తారు. సౌకర్యవంతమైన వాతావరణం ఉంటుంది. మొండి పట్టును నివారించాల్సి ఉంటుంది. ఈరోజు భగవద్గీత పారాయణం చేయటం ద్వారా గర్భిణీ స్త్రీలకు మేలు కలుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందగలుగుతారు. ధైర్యం, సాహసం పెరుగుతుంది. ఆటంకాలు, దోషాలు పరిహారం అవుతాయి. కుటుంబాలపై ఉన్నటువంటి మరి సమస్యలు పరిష్కారం అయిపోతాయి. విద్యార్థిని విద్యార్థులు చదువుల మీద దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. సామర్థ్యం పెరుగుతుంది. వివిధ విషయాలలో మీకు మెలకువ రావడం ప్రారంభమవుతుంది. ఈరోజు మీ యొక్క గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీ గుర్తింపును అందరూ పొందగలుగుతారు. మీకు ఈరోజు గౌరవిస్తారు. మీకు ముందుకు సాగడం అనేది కొనసాగిస్తారు. సామరస్యం పెరుగుదల అనేది రావడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కొనసాగింపు జరుగుతుంది. సంపాదన విషయంలో విశ్వాసం పెరుగుతుంది. సహన మతాన్ని నిర్వహిస్తారు. మార్గాల అవగాహనతో మరి ఈ రోజు పనులు చేస్తారు. ప్రజల విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి.
ఈరోజు గొడవలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాల్లో మీ యొక్క సలహాలను మాత్రం మీరు ఇవ్వకండి. ధైర్యంతో ముందుకు సాగాలి. ఈరోజు మీరు మీ మాట వినాలనేటటువంటి మీరు పట్టింపును మాత్రం వదలాలి. మీరు మీ మాట నెగ్గాలన్నటువంటి విషయాన్ని మీరు వదిలిపెట్టాలి. ఈరోజు కొత్త రచనలతో సహనం నిర్వహించి చర్చల ఉత్సాహాన్ని కొనసాగించాలి. మీకు ప్రజల మద్దతు అయితే లభిస్తుంది. గౌరవం కూడా మీకు ఈరోజు లభించే అవకాశాలున్నాయి. ప్రియమైన సంబంధాలలో తీవ్రతరం తీసుకుంటారు ఈరోజు. మరి ఈరోజు వ్యక్తిత్వం మెరుగుదల ఆకర్షణీయంగా ఉంటుంది. విజయాన్ని కొనసాగిస్తారు. పని బలోపేతం అవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులు సహకరించడం జరుగుతుంది. వ్యక్తులను చూడటం ద్వారా మీ ఖర్చులు పెంచుకోకూడదు, లేకపోతే మీకు ఆర్థిక సమస్యలు వస్తాయి. మీకు ఈరోజు ఒక ప్రియమైనటువంటి వ్యక్తిని కలుసుకోవడానికి ఒక మంచి సమయం అనేది కూడా లభిస్తుంది. భార్య భర్త పిల్లలతోటి బయట మంచి సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం పూట మంచి భోజనం చేసే ప్లాన్ చేస్తారు. మీరు ఈరోజు ఆలోచన ప్రకారం చూసినట్లయితే కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉంటేనే మంచిది. తొందరగా నమ్మకూడదు కొత్త వ్యక్తులను. మహిళలకు అయితే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. మరియు స్త్రీలకు ఉన్నటువంటి సమస్యల నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ప్రణాళికలు ఫలవంతమైనదిగా ఉంటాయి. కొత్త ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈరోజు మరి మీరు ఈరోజు వినాయకుని పూజలు సమర్పించి ప్రసాదాన్ని అందరికీ పంపిణీ చేయాలి. అలా చేయటం ద్వారా విజయాలు పెరుగుతాయి. మరి చర్చలు విజయవంతమవుతాయి. ఆరోగ్యం మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. వ్యక్తిత్వం ఆకట్టుకుంటుంది. మీలో ధైర్యం పెరుగుతుంది. ఈరోజు మీరు చూసినట్లయితే గనక మీకు ఖచ్చితమైనటువంటి విషయాలలో మెలకువ రావడం కూడా ప్రారంభమవుతుంది. అందరినీ ఆకట్టుకునే మీ గుణం మెప్పును పొందుతుంది. లక్కీ సంఖ్య 19, లక్కీ కలర్ రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.